Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఈరోజు నేను ఇంకొక వెరైటీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది egg paneer pieces curry అండి. దీనికి egg paneer pieces curry అని ఎందుకు పేరు పెట్టానో, అసలు ఈ egg curry ఎలా వండుకోవాలో ఒకసారి ప్రాసెస్ అంతా చూసేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ కర్రీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మా పిల్లలైతే స్కూల్ నుండి రాగానే ఈ కర్రీ చూడగానే వాళ్ళకి ఈ కర్రీ ఏంటో కూడా అర్థం కాలేదండి చాలాసేపు వరకు. తర్వాత వాళ్ళు టేస్ట్ చేసిన తర్వాతే వాళ్ళకి అర్థమైంది. ఒకసారి అయితే ప్రాసెస్ చూసేద్దాం. చూడండి, నేనైతే ఇలా ఒక ప్లేట్ అయితే తీసుకొని ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసుకుంటున్నానండి. నేనైతే ఇలా డిజైన్ ఉన్న ప్లేట్ తీసుకున్నాను, కానీ మీరైతే ప్లెయిన్గా ఉన్న ప్లేట్ అయితే తీసుకోండి. అప్పుడు ఇంకా చాలా క్లియర్గా వస్తుంది మనకి కర్రీ అయితే. నేను ఇలా ఆయిల్ స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎగ్స్ అయితే నేను పగలగొట్టి వేసేసుకుంటున్నానండి. ఇలాగా మ్యాక్సిమం ఒక 4-5 ఎగ్స్ అయితే పడతాయి ఈ ప్లేట్లో మనకి. మీరు క్వాంటిటీ బట్టి తీసుకోండి. ఇలా మీకు ఈ కర్రీ అయితే 4-5 మెంబర్స్ వరకు సరిపోతుంది. ఇలా నేనైతే ఒక 5-6 వరకు ఎగ్స్ అయితే తీసుకొని ఇలా పగలగొట్టి వేసుకుంటున్నాను. మనం ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల చక్కగా అంటుకోకుండా వస్తుందండి కర్రీ, మనం ముక్కలు కోసుకున్నా కానీ. అందుకనే మీరైతే ప్లెయిన్గా ఉన్న ప్లేట్ తీసుకోండి. నా దగ్గర ఇలాంటి చిన్న ప్లేటే ఉంది, కరెక్ట్గా సరిపోయింది నాకు ఇది ప్యాన్లో పెట్టుకోవడానికి. అందుకని నేను ఈ ప్లేట్ తీసుకున్నాను. నేనైతే ఇలా 6 ఎగ్స్ తీసుకున్నాను కదా. ఇప్పుడు ఆ ఎగ్స్లోకి కొంచెం పసుపు, తర్వాత సాల్ట్, కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల మనం తర్వాత మగ్గించుకున్నా కానీ ముక్కలు మాత్రం మనకి చక్కగా టేస్టీగా ఉంటాయండి. అసలు ఏం వేయకపోతే చప్పగా ఉంటాయి. అందుకనే నేను ఇలా పసుపు, కొంచెం కారం, తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసి ఇలా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసేసుకుంటున్నాను ఆ egg మిశ్రమాన్ని అంతా. ఇప్పుడైతే ఇలా నేను ఒక ప్యాన్ తీసుకున్నాను. ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక చిన్న టీ గ్లాస్ వరకు వాటర్ పోసుకున్నానండి. ఎక్కువ కూడా పోసుకోకూడదు, తక్కువ పోసుకోండి. పోసుకొని ఇలా ఆ ప్లేట్ని అయితే దాంట్లోకి డిప్ చేసేస్తున్నాను.
మీ దగ్గర కొంచెం వెడల్పుగా ఉండే ప్యాన్ ఉంటే అది తీసుకోండి. నా దగ్గర ఇంత ప్యానే ఉంది కాబట్టి నేను ఇలా ఆ ప్యాన్ తీసుకొని దానికి సరిపడా ఉండే ప్లేట్ తీసుకొని దాన్ని పెట్టుకున్నాను. ఇలా మూత పెట్టుకొని కాసేపు స్టీమ్ చేసుకుందాము. లో ఫ్లేమ్లోనే ఒక 15 నిమిషాలు కుక్ చేసుకోండి. ఫుల్లో పెట్టారంటే చూసారా మీరు, అక్కడ పెద్ద పెద్ద బౌల్స్ లాగా వచ్చేస్తున్నాయి మనకి. ఆ బబుల్స్ వచ్చి వాటర్ మనకి ప్లేట్లో పడిపోతుంది. అందుకని స్లోలోనే కుక్ చేసుకోవాలి. చూసారా, నాకైతే బాగా కుక్ అయిపోయింది. నాకైతే ఇది 15 నుండి 20 నిమిషాల వరకు పట్టిందండి. సిమ్లోనే కుక్ చేసుకున్నాను కదా, అందుకని నాకు అంత టైం పట్టింది. ఇప్పుడు ప్లేట్ని అయితే బయటికి తీసేసి కొంచెం కూల్ అయిన తర్వాత మనం ముక్కలుగా కట్ చేసేసుకుందాం. ఇలా ఫస్ట్ అయితే మనం చుట్టూ అయితే కట్ చేసుకోవాలండి. ఒక చాక్తో కట్ చేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తాయి ముక్కలు చక్కగా. ఇలా చుట్టూ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా ఇలా స్క్వేర్లా కట్ చేసుకుంటున్నానండి నేను. పన్నీర్ పీసెస్ ఎలా కట్ చేసుకుంటాం మనం, అందుకనే అలాగా కట్ చేసుకోవాలి. మీకు ఇష్టం వచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోండి. నేనైతే ఇలా కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఒక పీస్ చూపిస్తున్నాను మీకు ఎలా వచ్చిందో. సేమ్ పన్నీర్ పీస్ లాగే ఉంది కదా. నేను అందుకనే ఈ కర్రీకి ఎగ్ పన్నీర్ పీసెస్ కర్రీ అని పేరు పెట్టాను. ఒకసారి మీరైతే చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో ఈ కర్రీ కూడా. మా పిల్లలు ఫస్ట్ కర్రీ తినగానే ముక్క తినకముందు మాంసం కూరలాగే ఉందన్నారండి. చికెన్ కర్రీ అనుకున్నారు వాళ్ళైతే ఫస్ట్, పన్నీర్ కర్రీ కూడా కాదు. అంత టేస్టీగా ఉంది ఈ కర్రీ అయితే. వాళ్ళు టేస్ట్ చేసిన తర్వాతే వాళ్ళకి అర్థమైంది ఈ కర్రీ ఏంటి అనేది. చూసారా, నేను అలా డిజైన్ ప్లేట్ తీసుకోవడం వల్ల నాకు కొంచెం అడుగున అంటుకుంది. మీరు ప్లెయిన్ ప్లేట్ తీసుకున్నారంటే అసలు మీకు అది కూడా అంటుకోదండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది చక్కగా. నేనైతే ఇలా ఉల్లిపాయలు తీసుకొని వాటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటున్నాను. చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ కూడా. ముక్కలు కూడా చాలా త్వరగా మగ్గిపోతాయి.
ఇప్పుడైతే కర్రీ స్టార్ట్ చేసేద్దామండి. ఇప్పుడైతే నేను ఒక ప్యాన్ తీసుకున్నానండి. ప్యాన్ తీసుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ ఒక 3 స్పూన్స్ వరకు వేసుకుంటున్నాను. వేసుకొని ఇప్పుడు బిర్యానీ ఆకు, షాజీరా, చెక్క, లవంగా, ఇలాచీ యాడ్ చేసుకున్నాను నేను. ఇప్పుడు ఆ ఫ్లేవర్స్ అంతా ఆయిల్లోకి దిగే వరకు కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ ఆనియన్ ముక్కలు కూడా మనం యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ ముక్కలు బాగా వేగడానికి కొంచెం పసుపును సాల్ట్ యాడ్ చేసుకుంటే ముక్కలు త్వరగా మగ్గిపోతాయండి. మనం ఎప్పుడు ఆనియన్స్ వేసుకున్నా కానీ వెంటనే సాల్ట్ వేసుకున్నామంటే ముక్కలు చాలా త్వరగా మగ్గిపోతాయి మనకి. ఇలా ఒకసారి నేనైతే మూత పెట్టేసుకొని కుక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మూత తీసి ఒకసారి అయితే నేను కలుపుకుంటున్నానండి మొత్తం అంతా ఆనియన్ ముక్కల్ని. ఆనియన్ ముక్కలు ఎంత బాగా వేగితే అంత టేస్టీగా ఉంటుందండి ఏ కర్రీ అయినా. అందుకని ఆనియన్ ముక్కలను అయితే పచ్చివాసన లేకుండా చక్కగా ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. చూసారా, నాకు ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి కదా. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చేసిందంటే ముక్కలు బాగా మగ్గిపోయినట్టు. ఇప్పుడు నేనైతే ఒక 2 స్పూన్స్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుంటున్నానండి. ఇది ఫ్రెష్గా నూరుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుంటున్నాను. కర్రీ చాలా టేస్టీగా ఉంటుందని. అది కూడా పచ్చివాసన పోయే వరకు చక్కగా వేయించుకోవాలండి ఆ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా. ఇప్పుడు మనం టమాటాలని, తర్వాత కొంచెం కాజు, తర్వాత కొంచెం గసగసాలు కూడా మిక్సీ పట్టుకొని పేస్ట్ చేసేసుకుందాం. ఇప్పుడు నేను ఆ పేస్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా మనం గసగసాలు, కాజు పేస్ట్ వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ కూడా. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయచ్చు, కానీ ఉంటే మాత్రం వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇప్పుడు నేను కొంచెం కారం కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఒక 2 స్పూన్స్ వరకు యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. కారం మనం ఆల్రెడీ ముక్కల్లో కూడా వేసాం కదా, అందుకనే నేను ఒక 2 స్పూన్స్ వరకు అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఆ ముక్కలను కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి. ఆ egg పీసెస్ ముక్కలను కూడా యాడ్ చేసుకొని ఒకసారి స్లోగా అయితే మిక్స్ చేసేసుకుందాం.
చూసారా, చూడడానికైతే పన్నీర్ ముక్కల్లాగే ఉన్నాయి కదా చక్కగా. ఇప్పుడు గ్రేవీ కోసం అయితే కొంచెం వాటర్ అయితే మనం యాడ్ చేసేసుకుందాం. వాటర్ యాడ్ చేసుకొని కొంచెం సేపు అయితే లిడ్ క్లోజ్ చేసి కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇలా వాటర్లో మిక్స్ చేసుకొని కుక్ చేసుకుంటే చూడండి ఇంకా చక్కగా చాలా పెద్దగా అవుతాయి ఆ egg పీసెస్ కూడా. మనం సరిపడా సాల్ట్ వేసేసుకుందాం ఇప్పుడు. తర్వాత కొంచెం ధనియా పొడి, జీరా పొడి, గరం మసాలా కూడా వేసుకుంటున్నాను నేను. కొంచెం చికెన్ మసాలా కూడా ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. వేసుకుంటే కూర చికెన్ కర్రీ టేస్ట్లా వస్తుంది చక్కగా. ఇప్పుడు ఆ మసాలాలన్నీ చక్కగా ముక్కలు పట్టే వరకు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే కొంచెం సాల్ట్ చెక్ చేసుకుంటున్నానండి. సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని మనం ఈ స్టేజ్లోనే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత నేను చికెన్ మసాలాను కొంచెం బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. చూసారా egg ముక్కలు ఎంత చక్కగా ఎంత పెద్ద పెద్ద ముక్కల్లాగా ఉబ్బినాయో. మనకి చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. ఇప్పుడు నేను పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు, తర్వాత కొంచెం కొత్తిమీర, ఇంకా కస్తూరి మేతి కూడా యాడ్ చేసుకోవాలి లాస్ట్లో ఫైనల్గా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఎప్పుడు egg curry ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేసి చూడండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నేను కొంచెం కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసేసుకున్నాను లాస్ట్లో. ఇలా ఎన్నో egg curry recipes variety నా ఛానల్లో పోస్ట్ చేశానండి నేను ఆల్రెడీ. మీకు వెరైటీగా egg curry recipes కావాలంటే ఒకసారి నా ఛానల్లో చూడండి. చూసారు, ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకుందాం. చూసారా, అసలు ఈ కర్రీ ముందు చూడగానే మా పిల్లలైతే చికెన్ కర్రీ అనుకున్నారండి. చాలా టేస్టీగా ఉంది కర్రీ కూడా. ఒకసారి మీరు కూడా ఈ కర్రీని ఇలా ట్రై చేయండి. చూడండి ముక్క కూడా చాలా గట్టిగా ఉంది, పన్నీర్ ముక్కలాగా ఉంది. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.